నిన్న మన మనుషులను పంపించాను, జన సైనికుల్ని. మన పెద్దగడ్డ రిజర్వాయర్ సమస్య ఏంటి? వేగవతి నది నుంచి మన సాలూరు పట్టణానికి సంబంధించి మన రైతులకి వేగవతి నది ద్వారా పెద్దగడ్డ రిజర్వాయర్ నుంచి ఆ కాలువ నుంచి మనకు వచ్చే వ్యవసాయ భూముల్లోకి నీళ్ళు వెళ్ళాలంటే తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయిన బాంజీదేవ్ గారు ప్రజలకి రావ పొలాలు, ప్రజలు రైతుల పొలాలకి వెళ్లాల్సిన నీళ్ళని గండి కొట్టి కాలువ నుంచి చేపల చెరువులోకి వెళ్ళటం కరెక్టేనా? మరి ఎవరు అడుగుతారు? ఈ అన్యాయం ఎవరు అడుగుతారు? జనసేన అడుగుద్ది, జనసేన నిలదీస్తుంది. అంటే నేను రైతుని, నాకు రైతు సమస్యలు తెలుసు, రైతు కష్టాలు తెలుసు, మట్టి శక్తిని అవగాహన చేసుకున్న వాడిని, రైతు శ్రమను అర్థం చేసుకున్న వాడిని. అంత కష్టపడి రైతు పంటలు పండిస్తే మనకి పెద్దగడ్డ రిజర్వాయర్ నుంచి రావాల్సిన నీళ్లు, పెద్దగడ్డ రిజర్వాయర్ నుంచి రావాల్సిన నీళ్లు, కాలువల ద్వారా రావాల్సిన నీళ్లు గండి కొట్టి పెద్దలు బాంజీదేవి గారి రొయ్యల చెరువులకి వెళ్ళిపోతే ఆ రొయ్యల చెరువులంతా ఆ నీళ్లు మనం వాడుకొని ఆ పదార్థాలని, ఆ మలినాల్ని తిరిగి కాలువలోకి వదిలితే కలుషిత నీళ్లు మన పొలాలకు పట్టించే పరిస్థితి ఉంది ఈ రోజున మనకి సాలూరు పట్టణంలో. ఇది తెలుగుదేశం ప్రభుత్వం రైతులకు చేసింది. మాట్లాడితే ముఖ్యమంత్రి గారు అంటారు మా కరప్షన్ ఏం చేశామని. కరప్షన్ ఎక్కడ చేశామంటారు? ఇదే కరప్షన్ మీరు ప్రజలకి రావాల్సిన నీళ్లని, పెద్దగడ్డ రిజర్వాయర్ నుంచి వెళ్లాల్సిన నీళ్లని మీ తెలుగుదేశం నాయకులు మీ రొయ్యల చెరువులకు వాడుకొని కలుషితమైన నీళ్ళని పొలాలకు, రైతుల పొలాలకు పంపిస్తుంటే ఇంక కరప్షన్ కాకుండా ఏమని అంటారు ముఖ్యమంత్రి గారు? మీరు చెప్పండి నాకు. అలాగే మాట్లాడితే ముఖ్యమంత్రి గారు చెప్తారు పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు రుజువు చేయండి అని. మీరందరూ ఉన్నారు. మనం ఎన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి లంచం ఇచ్చుంటాం. ఎవరన్నా లంచాలకి రసీదు ఇస్తారా? లంచాలకి రసీదు ఇస్తారా ఎవరన్నా?
మరి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న లంచాలకి, వాళ్ళు తీసుకున్న కరప్షన్కి లంచ రసీదులు ఇస్తారా? ఇవ్వరు. ఈరోజు అదే మాట్లాడుతున్నాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాం. పెద్దగడ్డ రిజర్వాయర్ నుంచి రావాల్సిన రైతులకు అందాల్సిన నీళ్లు మీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాంజిదేవ్ గారు వాళ్ళ రొయ్యల చెరువులకి నీళ్లు పంపించుకుంటున్నారు. రైతులకు అందాల్సిన నీళ్లు. దీన్ని ఏమంటాం? దోపిడీ అంటావా, అరాచకం అంటావా, కరప్షన్ అంటావా, ఏమంటావు ముఖ్యమంత్రి గారు? అలాగే ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మీరు అమరావతిలో ఆటో నగర్ ఎలా రన్ చేశారు, మా సాలూరు పట్టణం కూడా ఆటో నగర్ గురించే కావాలి మాకు. ఇక్కడ ఎన్ని వేల పాతిక వేల మంది కార్మికులు, వారిని ఆధార దాని వాటి మీద ఆధారపడ్డ కుటుంబాలు ఇవన్నీ ఉన్నాయి. మీరు ఎలక్షన్ టైంలో చెప్పారు ఇక్కడ ఆటో నగర్ పెడతామని, మీకు డబ్బులన్నింటికీ ఉన్నాయి. కానీ ఉత్తరాంధ్రలో ముఖ్యంగా సాలూరు సంబంధించి మీరు వాళ్ళ సమస్యలని పరిష్కారం చేసే పరిస్థితులు అయితే మీకు లేరు. మాట్లాడితే కరప్షన్ ఎక్కడ అని చెప్తా ఉంటారు. వాళ్ళు చేసిన కరప్షన్ ఏమైపోయింది, ఎక్కడ ప్రూవ్ చేయండి ప్రూవ్ చేయండి అంటారు. బాగా తినబలిగిన కోడి ఇల్లెక్కి కూస్తుందంట. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు బాగా తిని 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 ఎక్కడ తిన్నామన్నారు, ఆ తినగ మరిగిన కోడిలాగా ఇల్లెక్కి కూయండి, అమరావతిలో రాష్ట్ర సచివాలయానికి కూయండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, మీ తెలుగుదేశం నాయకులు చివరికి అంగన్వాడీ ఆయాల దగ్గర కూడా లక్షలు లంచాలు తీసుకునే పరిస్థితికి ఉన్నారు మీ తెలుగుదేశం నాయకులు. మర్చిపోతున్నారు. మాట్లాడితే ఏమంటారు జనసేన గురించి, కొత్త పార్టీ ఏం తెలుస్తుంది అంటారు. ఏం రాజకీయాలన్న బ్రహ్మ విద్య, రాజకీయాల బ్రహ్మ విద్య మనకు తెలియంది కదా, మన చేతనైంది కదా.
దూరంగా ఉన్నవారికే బ్రహ్మ విద్య, లోపలికి వచ్చి కూర్చుండాలి కూసు విద్య అది. నేను వచ్చింది కేవలం అధికారం కోసం అయితే కాదు. ఈ రోజున మన గిరిజన గ్రామాలు ఉన్నాయి. జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంతాల్లో పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ఉండాలని మేము కోరుకుంటున్నాం. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ఉండాలి. ఈ రోజున బాక్సైట్ మైనింగ్ చేస్తున్నారు ఇక్కడ మనకి. బాక్సైట్ మైనింగ్ లో మేము ఖనిజాల వెలికి తీతకి ఒక అభివృద్ధి సాధించాలంటే ఖనిజాలు బయటికి తీయాలి. కానీ మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీ చేస్తుందా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా? చెయ్యట్లా. అక్కడ చిన్న ఒక ఐదు ఇంచుల మట్టి తీస్తే కడియం నర్సరీలకి మైనింగ్ శాఖ వాళ్ళు బొల్లెని కేసులు పెడతారు. ఇక్కడ కొండలు కొండలు పర్మిషన్ లేకుండా బాక్సైట్ తవ్వుతుంటే ఒక్కళ్ళు అడిగే పాపాన పోలేదు మైనింగ్ శాఖని. ఇది కరప్షన్ కాదా ముఖ్యమంత్రి గారు? అలాగే నా దృష్టికి వచ్చిన మరొక సమస్య, మన తామరకొండ, దుక్కడిమెట్ట, పోలిమెట్టల పరిరక్షణ కమిటీ వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ఉన్నాయి. అక్కడ